మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్టుపై వంగలపూడి అని స్పందించారు గత ప్రభుత్వ హయాంలో కొందరు అధికారులు అప్పటి రాజకీయ నాయకులను ముఖ్యమంత్రిని మెప్పించడం కోసం నిబంధనలకు విరుద్దంగా పనిచేసి ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆమె వ్యాఖ్యానించారు కాదంబరి జేత్వాని అనే మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు జరిగిన విచారణలో లభించిన ఆధారాలతోనే చట్టపరంగా ఆంజనేయులను అరెస్ట్ చేశారని ఆమె స్పష్టం చేశారు కేసులో మీకు తెలుసు ఆవిడని ఇంతకు ముందు ఏదో ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఒక లేడీ బయటకు వచ్చి ఎక్కడో పక్క రాష్ట్రం నుంచి మన పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకంతో ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ మీద నమ్మకంతో ఆ రోజు వచ్చి మనకు ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద విచారణ జరిగిన తర్వాత ఆ విచారణ నేపథ్యంలో కొంత కొంతమంది ఐపీఎస్ అందులో ఇన్వాల్వ్ అయ్యారని సంగతి తెలిసి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి సస్పెండ్ చేయడం జరిగింది అందులో భాగంగానే విద్యాసాగర్ అనేవాడి కూడా అరెస్ట్ చేసి ఆ రోజు పెట్టుకోవడం జరిగింది ఓవరాల్ గా ఏ వన్ నుంచి ఏ సెవెన్ వరకు ఉన్నారు చాలా మంది వాళ్ళు తప్పు చేయలేదని ఫీలింగ్ ఉంటే ఎందుకు తెచ్చుకుంటారు అందులో చాలా మంది ఆంటీసెప్టరీ బేల్ కూడా తెచ్చుకుని ఉన్నారు ఈ రోజు ఎవరైతే ఇంటెలిజెన్స్ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారు ఆంజనేయులు గారు ఏఎస్ఆర్ ఆంజనేయులు ఏ వైఎస్ఆర్ ఆంజనేయులు ఏదో ఒక ఆంజనేయులు ఆయన కూడా ఆ విషయంలోనే ఈ రోజు అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది సో మేమంతా పారదర్శకంగా వెళ్తున్నాం మాకు ఎవిడెన్స్ లేకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ చర్యలకి ముందుకు వెళ్లరు విత్ ఆల్ ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకున్న తర్వాతనే మేము కూడా ఏదైనా ఒక చర్యలు తీసుకుంటున్నారు ఈ విషయం ఏంటంటే విచారణకి మాత్రం అందరు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నారు ఇంకా కొందరు పోలీసులు వేధిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని అలాంటి అధికారుల పేర్లను రాసి పెట్టుకుంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు మరో మూడేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది